హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి వెలుగుల్లా మన జీవితాల్లో కూడా మంచి ఆలోచనలతో, మంచి ఆరోగ్యంతో మనందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ దీపావళి పండగ అంటే పిల్లలు పెద్దలు అందరికి కూడా చాలా ఇష్టం అండి. ఇష్టం అని చెప్పేసి ఎక్కువ ఖర్చులు చేసి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు.
Happy Deepavali, happy Deepavali.
నేనైతే ఇంట్లో సింపుల్గా మనకు ఎంత ఉంటే అంతలోనే చేసుకొని చాలా హ్యాపీగా ఉండాలండి. పండగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకున్న దాంట్లో సంతోషంగా పండగ చేసుకోవాలి. ఖర్చులు పెట్టిస్తూ ఆడంబరాలకు పోయి అందరినీ ఇబ్బంది పెట్టకూడదు. అలాగే దీపావళి రోజు ఇలా సాయంత్రము లక్ష్మీ పూజ చేసుకుంటామండి. అలాగే గడప దగ్గర తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవాలి. ఈ దీపాలను కూడా నువ్వుల నూనె వేసి వెలిగించుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో మనం నెల రోజులు దీపాలు పెడతా ఉంటాం కదండి. మన శక్తి కొలది మనకి ఎంత చేత అవుతుందో అంతే చేసుకోవాలండి. మరీ శక్తికి మించి ఖర్చులు పెట్టిస్తూ మనం శ్రమపడి బాధపడకూడదండి. ఏదైనా ఒక పండగ చేసుకున్నాము అంటే అది మనకు సంతోషాన్ని ఇచ్చేలాగా ఉండాలి. ఇలా మా ఆయన అయితే బయట బాణసంచా కాలుస్తూ ఉన్నారండి. నేను ఇంట్లో కూడా అక్కడక్కడ నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి పెట్టానండి. ఇక్కడ మా ఆయన మీకు దీపావళి శుభాకాంక్షలు చెప్తారండి. ఇలాంటివన్నీ ఆయనకి ఇష్టం ఉండదండి, నేను బలవంతం చేసి చెప్పిస్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న సంతోషాలు ఇవి ఎప్పటికీ గుర్తుండిపోతాయండి.
Happy Deepavali, happy Deepavali.
ఇంట్లో కూడా అక్కడక్కడ ఇలా దీపాలతో అలంకరణ చేస్తే మన ఇంట్లో పిల్లలు పెద్దలు కూడా చాలా సంతోషంగా ఉంటారండి. ఇంటి గుమ్మానికైతే ఎలక్ట్రిక్ దీపాలు ఇలా స్టిక్ చేసి పెట్టానండి. ఈ నెల రోజులు నేను వేసే ముగ్గులోన తప్పకుండా దీపపు బొమ్మ వచ్చేలాగా పెట్టేస్తానండి. అలాగే ఈ నెల రోజులు నువ్వులతో దీపాలు వెలిగిస్తూ కార్తీక మాసాన్ని కంప్లీట్ చేసుకుంటాము. ఇలా ఈ దీపపు కాంతులు చూస్తున్నప్పుడు ఇంట్లో పిల్లలు పెద్దలు కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారండి. అయితే ఈ వెలిగించినప్పుడు పిల్లలకి పెద్దలకి ఎక్కడ అడ్డం లేకుండా వాళ్ళకి ఏ విధమైన హాని లేకుండా చేసుకోవాలండి. సాయంకాలం లక్ష్మీ పూజను నేను ఇలా చేసుకున్నానండి. అమ్మవారికి బెల్లం నైవేద్యం చేసి పెట్టానండి. ఆర్భాటాలకు పోయి రకరకాల స్వీట్లు బయట నుంచి తెచ్చి చేస్తూ ఉంటారండి. మనకి ఇంట్లో ఏదైతే ఆరోగ్యంగా అమ్మవారికి ఏది అవసరమో అది చేసుకొని చేస్తే అందరు కూడా హ్యాపీగా ఉంటామండి. ప్రతి దాంట్లో కూడా అమ్మవారి స్వరూపం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఏ విధమైన హాని జరగకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండేలాగా అమ్మవారు మనకు అనుగ్రహం ఇస్తారండి. ఇలా నేనైతే లక్ష్మీదేవి పూజను కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బాణాలన్నీ కూడా నేను బయటికి తీసుకెళ్తానండి. అన్నీ పెద్ద శబ్దం చేస్తూ పేలే వాటన్నిటిని మా ఆయన బయట వదిలేస్తారు. నేనైతే లోపలుండి ఏవైనా చిన్న చిన్నవి వదిలేస్తానండి. నాకు ఎందుకంటే ఈ బాణాలంటే భయం వేస్తుంది. ఇప్పుడు వీటిని నేను బయటికి తీసుకెళ్తాను.
పిల్లలు ఉన్న వాళ్ళైతే పిల్లలకు కాటన్ దుస్తులు వేసి కొన్ని జాగ్రత్తలు చెప్పండి. పిల్లల చేతులు కాళ్ళు కాల్చుకునే అవకాశం ఉంటుంది. చూడండి, అమ్మవారి దగ్గర కూడా నేను నైవేద్యం పెట్టి అక్కడక్కడ దీపాలు పెట్టి సింపుల్గా చేసుకున్నాను. మన ఇంట్లో వాళ్ళకి సంతోషం అనేది ఎలా వస్తుందో మనం అంత ఖర్చు పెట్టేయాలండి. ఎక్కువ ఆడంబరాలకు పోయి వాళ్ళు ఇబ్బంది పడేలాగా చేయకూడదు. పెద్ద ముగ్గు వేద్దాం అనుకుంటే ఇంటి ముందు మట్టి ఉందండి, ఇలా చిన్న ముగ్గుతోటే సరిపెట్టుకున్నాను. సాయంకాలం అయితే నేను మా ఆయన ఇలా పూల బాణాలు వదులుతూ హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. మనం ఎంత గొప్పగా చేసామనేది కాదండి, ఎంత సంతోషంగా ఈ దీపావళి జరుపుకున్నామన్నదే ముఖ్యము. నేనైతే అట్లాగే ఫీల్ అవుతాను. మన ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దలు కానీ సంతోషంగా ఉండాలి ఏదైనా చేస్తే. ప్రతీదీ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ మనము సంతోషంగా లేక పండగలు చేసుకోకూడదండి. ఇలా ఉన్న దాంట్లో చేసుకొని హ్యాపీగా ఉండాలి. స్వీట్స్ కూడా ఇంట్లో చేయడానికే ట్రై చేయాలండి. తప్పదు అనుకుంటేనే బయట కొనుక్కోవాలి, లేదనుకుంటే మనమే ఇంట్లోనే మనకు మంచిగా వచ్చే స్వీట్లను చేసి పిల్లలకి పెట్టాలండి. అప్పుడైతే వాళ్ళు చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటారు. ఇలా నేనైతే నా దీపావళిని చాలా సింపుల్గా సంతోషంగా చేసుకున్నానండి. ఇలా ముగ్గులు చూస్తూ ఉంటే, దీపాలు చూస్తూ ఉంటే మనసుకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుందండి. సాయంత్రం అయితే నేను ఇలా గడపకు కూడా పూజ చేసేసుకున్నాను. ఎందుకంటే దీపావళి రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం అనేది ఆనవాయితీ అండి. ఇలా సాయంత్రం మనం గడప దగ్గర దీపాలు పెట్టుకోవాలి, అలాగే తులసమ్మ దగ్గర పెట్టుకోవాలి. మనకి ఇంకా నచ్చితే పైన గోడ పైన కానీ లేకపోతే ఇంట్లో కానీ అక్కడక్కడ దీపాలు వెలిగించుకోవాలండి. ఇలా ఈ నెల రోజులు కార్తీక మాసంలో ఇలా చేస్తూనే ఉండాలండి. మనకి ఏదైనా హెల్త్ బాగుండక లేకపోతే నీరసంగా ఉందనుకోండి, అప్పుడు చేయకుండా మనసులోనే దేవుని తలుచుకున్నా కూడా సంతోషంగా ఉంటామండి. ఇలా మా దీపావళి అయితే నేను చాలా హ్యాపీగా చేసుకున్నానండి. మనం ఎక్కడ ఉన్నాము అన్నది కాదండి, ఎక్కడ ఉన్నా కూడా మనకు ఉన్న దాంతోటే పండగను చేసుకోవాలి. అప్పుడే సంతోషంగా ఉంటాము. మనం లేని లేని ఆర్భాటాలకు పోయి ఖర్చులు పెట్టిస్తూ లేకపోతే ఎవరో ఏదో చేశారని మనం అలా చేయాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోకూడదండి. చిన్నపిల్లలైతే వాళ్ళకు కూడా వేరే వాళ్ళ దగ్గర ఏదో ఉంది కావాలి అని అనుకోకుండా మన దగ్గర ఉన్నదాన్నే మనం ఇలా చేసుకోవాలండి. అంతే అండి, మా దీపావళి పండుగ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ దీపావళి పండుగ మనందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని, ఆ భగవంతుని సంపూర్ణ అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.